నా పేరు సౌజన్య. ఆద్య వచ్చేసి రీసెంట్గా లైక్ లాస్ట్ త్రీ మంత్స్ అయ్యింది లీడ్ జూనియర్ ఐఏఎస్లో జాయిన్ అయ్యింది. బట్ నాకు అప్పుడు అనిపించింది అసలు ఎంత యూస్ఫుల్ అంటే పిల్లలకి ఆ G K general knowledge general knowledge జనరల్గా ఈ ఏజ్లో పిల్లలకి అయితే స్కూల్లో అయితే ఏం టీచ్ చేయరు వాళ్ళు. ఈవెన్ న్యూస్ పేపర్ చదవడం అయితే అందరైతే డెఫినెట్గా చేస్తారు. అంటే కొందరు పిల్లలకి అలవాటు ఉంది, బట్ ఆద్యకైతే న్యూస్ పేపర్ చదవడం లేదంటే ఇంకా అదర్ బుక్స్ చదవడం పెద్ద అలవాటు ఏం లేదు. సో వీళ్ళు ఇచ్చే దాంట్లో కంపల్సరీ అది ఏమవుతుందంటే ఈవెన్ నేను అది ఆ గ్రూప్లో జాయిన్ చేసి అవన్నీ మెసేజెస్ వస్తున్నప్పుడు చూస్తే నాకే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అంత ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళ క్వశ్చనేర్ కానీ వాళ్ళు ఇచ్చే ఆ టాపిక్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో ఆద్యకి ఇంకా ఇంట్రెస్టింగ్ అనమాట అలాంటివి ఏదైనా ఉంటే చేయడం. అంటే ఒక వర్క్ ఉంటే కంప్లీట్ చేసే వరకు నిద్రపోదు ఆద్య. అలాంటిది అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ కూడా అంతే ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. అంటే వాళ్ళు ఏదో ఒక బుక్ ఇచ్చి ఆ సబ్ స్కూల్లో లాగా లేదంటే ఒక అకాడమిక్స్ ఇది పర్టికులర్గా ఇది చదవాలి రాయాలి ఇట్లాని లేదు, పిల్లలకి ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేసిండ్రు వాళ్ళది. సో వాళ్ళు అది చాలా బాగా అంటే ఆ టైం ఎట్లా యూటిలైజ్ చేయాలి, తర్వాత ఆ క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి, లేదంటే నెక్స్ట్ దాని గురించి వాళ్ళు డిస్కస్ చేయడం, అవన్నీ పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి. ఇది just not only civils or ఎది ఎనీథింగ్, ఎనీ ఫ్యూచర్లో ఏ ఏ సైడ్ వెళ్ళాలనుకున్నా పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. But LEAD is the one of the best option.
మన పిల్లల IAS IPS కలలు నిజం కావాలంటే వారు పాఠశాల దశ నుంచే అందుకు తగ్గ నైపుణ్యాలను అభ్యసించడం ప్రారంభించాలని నేను బలంగా నమ్ముతాను. మీ పిల్లలను వారి కలల సాకారం వైపు నడిపించేందుకు మరియు గైడ్ చేసేందుకు ఉపయోగపడే ఒక అద్భుతమైన బృందం లీడ్ ఐఏఎస్ జూనియర్తో నేను భాగస్వామ్యం వహిస్తున్నాను. మీ పిల్లలు జీవితంలో విజయకేతనం ఎగరవేయాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు. Lead I A S Junior, India's number one civil services talent development program.